నగర పంచాయతీగా ఉన్న దర్శి కూటమి ప్రభుత్వంలో గ్రేడ్ టూ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం శుభ పరిణామమని ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణకి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దర్శిపట్న అభివృద్ధిలో ఇది ఒక ముందడుగుగా ఆమె అభిప్రాయపడ్డారు. దర్శిపట్నాన్ని సుందరంగా తీర్చిదిద్దాలన్న తన కలకు మున్సిపాలిటీ గ్రేడ్ టూ గా అప్గ్రేడ్ అవ్వడం సహకారం చేస్తుందన్నారు. ఇక పట్టణం రోడ్లు, డ్రైన్లు, మౌలిక సదుపాయాల కల్పన, తాగునీటి వసతి, పార్కుల సుందరీకరణ, రైతు బజార్ల ఏర్పాటు ఇలా దర్శిపట్నాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమన్నారు. ఇవన్నీ కూటమి ప్రభుత్వంలో సాధ్యమన్నారు. ఇప్పటికే మున్సిపాలిటీ కార్యాలయ భవనానికి నిధులు మంజూరయ్యాయన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ పది నెలల కాలంలో నాలుగు కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. త్వరలో మినీ స్టేడియం కూడా రూపుదిద్దుకోనుందన్నారు. ఇలా దర్శిపట్నాన్ని సెంట్రల్ లైటింగ్ డివైడర్లు, మార్కుల ఆధునీకరణ వంటి సుందరీకరణ పనులు చకచకా జరుగుతున్నాయని, అందుకు తాను నిరంతరం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా దర్శిపట్నాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తానని డాక్టర్ లక్ష్మి వివరించారు. ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో దర్శిపట్నం తీవ్ర నిర్లక్ష్యానికి గురైందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.
వైసీపీ అరాచకాలను అంతమొందించి తన దర్శి ప్రజల కన్నీళ్లు తొడవటానికి, వారి కష్టాలకు అండగా నిలబట్టానికి మాత్రమే ఆమె ఎన్నికల బరిలో నిలిచినట్టుగా అనిపిస్తోంది. ఒక వ్యాధి సోకితే ఆ వ్యాధిని నయం చేయటం ఒక డాక్టర్ కంటే ఎక్కువ ఎవరికి తెలుస్తుంది చెప్పండి? మరి అలాంటి డాక్టరే ఎన్నికల్లో నిలబడ్డప్పుడు, తన ప్రాంత ప్రజలకు వైసీపీ అనే అవినీతి వ్యాధి సోకినప్పుడు ఆమె చూస్తూ కూర్చుంటుందా? ఆ వ్యాధి బారి నుంచి దర్శి ప్రజలను కాపాడటానికే ఒక డాక్టర్ లీడర్గా మారింది. అక్కడ చీడ పురుగులను ఏరి పారేస్తోంది. ఇన్నాళ్ళు ప్రజాసేవ చేస్తూ సైలెంట్ గా ఉంది. ఆమె చేసే సేవ తమ ఖాతాలో వేసుకుందామని అనుకున్న వైసీపీ నాయకులకు తెలియని విషయం ఏంటంటే, సునామీ వచ్చే ముందు సైలెంట్ గానే ఉంటుంది, తర్వాత అది సృష్టించే వైలెన్స్ ఎలా ఉంటుందో చూడటానికి వాళ్ళు కూడా మిగిలి ఉండరు. రాజకీయం ఆమె కొత్తేమీ కాదు, ఆమె బ్లడ్లోనే రాజకీయం ఉంది. అమ్మఒడిలోనే రాజకీయంలో ఓనమాలు దిద్దిన ఆమెకు ఈ రాజకీయం ఒక లెక్క చెప్పండి. ఒక మాస్టర్ ఆఫ్ సర్జన్, ఒక మాస్టర్ పీస్ లీడర్గా ఎదుగుతున్న తీరు వర్ణనాతీతం. అన్యాయాన్ని ఎదిరించటానికి ఒక మహిళా శక్తిగా నిలబడిన ఆమె ధైర్యం ఒక శిఖరం. మనం ఎవరన్నది ముఖ్యం కాదు, మనం ఏం చెయ్యగలమనేదే ముఖ్యమని లక్ష్మి దర్శి ప్రజల మనసులకు భరోసా ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా ప్రత్యర్థుల గుండెల్లో భయం అనే బుల్లెట్లు దింపుతున్నారు. ఒక డాక్టర్ నుంచి లీడర్గా ఆమె దర్శనం దర్శిలో అభివృద్ధికి నిదర్శనం. ఈ ఎన్నికల్లో దర్శిగడ్డపై మారబోతోంది లెక్క. తెలుగుదేశం బిడ్డ లక్ష్మి గెలవటం పక్కా.